ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 34, 35 వార్డులలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి హాజరై లబ్దిదారులకు పెన్షన్ నగదు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నారాయణరెడ్డి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం ఆర్థికంగా రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి పెన్షన్ ఏ రోజున 1వ తేదీన ఇచ్చిన పాపాన పోలేదని, అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించారని, కానీ ఇప్పటి తెలుగుదేశం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు ఇచ్చిన మాటకు కట్టుబడి పెన్షన్ ను ఒకేసారి 1000 రూపాయలు పెంచారని, ఆ ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి చెల్లుతుందని అన్నారు. గత వైసీపీ పాలనలో పెన్షన్ ను 1000 రూపాయలు పెంచుతామని చెప్పి ప్రజలను నిలువున దాగా చేసి దానికి 5 సంవత్సరాలు సమయం తీసుకున్నారని అన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి త్వరలోనే సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని అన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది ఉన్నారు.
కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు మార్కాపురం పట్టణంలో 34, 35 వార్డులలో చేయటం జరిగింది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కుదేలు చేసినటువంటి గత ప్రభుత్వం పేద ప్రజలను మోసం చేసి లక్షలాది కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడికి పోయాయో ఏమయ్యాయో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఒక అంధకారమైనటువంటి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు మళ్ళా ఈ ప్రభుత్వంలో జరగకుండా చూసుకుంటూ ఈ పేద ప్రజలకు అండగా నిలబడాలని మా ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారు వీరి సహకారంతో ఆధ్వర్యంలో ఈరోజు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు గారు నిండు నూరేళ్లు జీవించాలి, మా బాగోగులు ఆయనే పట్టించుకున్నాడు. ఈరోజు రాష్ట్ర అవసరాలు ఏ విధంగా ఉన్నాయో ఈ ప్రజలు మా కష్టాలు కూడా అదే రకంగా ఉన్నాయి. మాకు కూడా చాలీ చాలని అటువంటి పెన్షన్లతో ఇబ్బంది పడతా ఉన్నాం, ఖర్చులు పెరిగిపోయాయి. ఇటువంటి తరుణంలో చంద్రబాబు గారు మా ఇంటి పెద్ద దిక్కుగా మాకు ఈ పెన్షన్ని 4000 చేసి మా కొండంత అండగా నిలబడ్డాడు అనేటువంటి సంతోషాన్ని వ్యక్తపరుస్తా ఉన్నారు. మా మార్కాపురం నియోజకవర్గ పెన్షన్ల ప్రజల తరఫున, పెన్షన్దారుల తరఫున చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా.